మరి కాసేపట్లో ఒంగోలు జీజీహెచ్లో ఏపీసీఐడి మాజీ అదనపు ఎస్పీ విజయపాల్కు వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం గుంటూరు కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. రఘురామకృష్ణంరాజును కస్టడీలో వేధించిన కేసులో విజయపాల్ను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ కస్టడీలో తనపై హత్యాయత్నం కూడా జరిగిందంటూ గతంలో రఘురామకృష్ణంరాజు ఫిర్యాదును చేశారు. దీంతో గుంటూరు నగరంపాలెం పిఎస్లో కేసు నమోదైంది. ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో విచారణకు విజయపాల్ హాజరయ్యారు. విచారణ తర్వాత ఆయనను అదుపులోనికి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఏటకెలకు సిఐడి మాజీ అదనపు ఎస్పీ విజయపాల్ ని రాత్రి తొమ్మిది గంటలకు విచారణ అనంతరం అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి రాత్రి తదుపరి రూరల్ పోలీస్ తాలూకా పోలీస్ స్టేషన్ లోనే అతన్ని రాత్రి అంతా బస చేపించడం జరిగింది, అక్కడే ఉంచడం జరిగింది. ఉదయాన్నే జీజీహెచ్ కి తీసుకెళ్లి అలాగే వైద్య పరీక్షలు చేసి ఒంగోలు సబ్ జైలు అన్నారు ఫస్ట్. ఇప్పుడు తర్వాత గుంటూరుకు సంబంధించి గుంటూరు కోర్టుకు తరలించి కోర్టులో హాజరుపరిచి ఆ తదుపరి కస్టడీ పిటిషన్ వేయడం అనేది కూడా సమాచారం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక లా అండ్ ఆర్డర్ చేతిలో ఉంది కదా అని చెప్పి ఒక ఎంపీ ఒక పార్లమెంట్ సభ్యుడని కూడా చూడకుండా అతనిపై భౌతిక దాడులు చేయటం అనేది దానిపై అధికారులు అధికారులు ఇలా అక్రమాలకు పాల్పడే వారిపై మొదటిగా అంటే మొదటిగా వీరిపై యాక్షన్ మొదలైందని చెప్పుకోవాలి. ఈ కేసుకు సంబంధించి రఘురామకృష్ణరాజు కేసుకు సంబంధించి మొదటి ముద్దాయిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉండగా, అలాగే రెండు సిఐడి చీఫ్ సునీల్ సునీల్ ఉన్నారు, అలాగే ఎస్పీ సీతారామాంజనేయులు కూడా మూడో ముద్దాయి ముద్దాయిగా ఉన్నారు. నాలుగో ముద్దాయి విజయపాల్. ఈ ఇప్పుడు విజయపాల్ నాలుగో ముద్దాయిపై ముందు యాక్షన్ అనేది మొదలైంది. ఇప్పుడు అరెస్ట్ చూపించడంతో అతను అంటే ఇప్పటి వరకు ఆయన ఒంగోలు ఒంగోలుకి మూడు సార్లు విచారణకు హాజరైనప్పటికీ అతను సరిగా విచారణకి సహకరించలేదు. మూడు పర్యాయాలు కూడా అతను నాకు తెలియదనే సమాధానం ఇవ్వటం, పక్కాగా దర్యాప్తు అధికారుల దగ్గర దీనికి సంబంధించిన ప్రూఫ్లు ఉన్నప్పటికీ అవి చూపించి అడుగుతున్నప్పటికీ ఆయన నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు తెలియదు అనే సమాధానం రావడంతో ఇతన్ని అరెస్ట్ చేశారు. దీనిపై అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు కేసుకు సంబంధించి ఓ ముందడుగు పడిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఉందని ఆ దుర్వినియోగం చేసిన వారిపై మొదటిగా మొదటి అధికారిగా ఈయనపై అరెస్ట్ చూపించడం జరిగింది. జగన్మోహన్.
Right, thanks for the updates Srinivas.